ఖమ్మం నగరంలో మూడవ పట్టణం నందు బిసీ కుల సంఘాల ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షులు కాటం నరసింహ యాదవ్ పిలుపు మేరకు జిల్లా అధ్యక్షులు జ్వాలా నరసింహారావు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చత్రపతి శివాజీ మహారాజ్ జయంతి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ పిట్టల వెంకట నరసయ్య ముదిరాజ్ పాల్గొని శివాజీ మహారాజ్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చత్రపతి శివాజీ పదహారు వందల ముప్పైలో ఫిబ్రవరి పంతొమ్మిదిన మహారాష్ట్ర పూణే జిల్లాలో ఉన్న శివనేర్ కోట్లో జీజియాబాయ్ షాహాజీ దంపతులకు జన్మించాడని, పదహారవ ఏటనే కత్తిపట్టి మాస్టర్ స్ట్రాటజిస్ట్ గా ఎదిగిన చత్రపతి శివాజీ అనేక యుద్ధాలు చేసి మరాఠా సామ్రాజ్యాన్ని స్థాపించారన్నారు. మొఘలుల గుండెల్లో పేలిన శతకోటి శతఘ్నుల సింహం, హిందూ హృదయ సామ్రాట్, సనాతన ధర్మం నుదిటి తిలకం, పౌరుషానికి ఆత్మాభిమానానికి ప్రతీక చత్రపతి శివాజీ మహారాజ్, భరతమాత ముద్దుబిడ్డ, హిందూ స్వరాజ్ స్థాపకుడు, భారతదేశపు గొప్ప యోధుడు, ఉత్తమ వ్యూహకర్త, యావత్ భారతం వీరత్వానికి ప్రతీకగా కొలుచుకునే వ్యక్తి చత్రపతి శివాజీ అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు అంకిత పాపారావు, రుద్రగాని మాధవరావు, బోడా నాగరాజు నాయక్, ఆర్ఎంపీ డాక్టర్ నాగేశ్వరరావు, పద్మశాలి తదితరులు పాల్గొన్నారు.
छत्रपति शिवाजी महाराज की भारत माता की भारत माता की।
జై. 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 చత్రపతి శివాజీ మహారాజ్ గారి జయంతి ఉత్సవాన్ని రాష్ట్ర తెలంగాణ బీసీ కులాల ఐక్య వేదిక రాష్ట్ర అధ్యక్షుడు కాటం నరసింహారావు గారి యాదవ్ గారి ఆధ్వర్యంలో ఆయన ఆదేశాల మేరకు ఖమ్మం జిల్లాలో జిల్లా అధ్యక్షుడు జ్వాలా నరసింహారావు గారి నేతృత్వంలో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. మనమందరం దాదాపు పదహారు వందల ముప్పైలో జన్మించి పదహారు వందల ఎనభై వరకు దాదాపు యాభై సంవత్సరాలు జాతిని మొత్తాన్ని పునరుద్ధరపరుస్తూ చిన్నతనం నుంచే వీరోచిత కార్యక్రమాలు, సంఘ సంస్కరణలలో చురుకైన పాత్ర వహించిన శివాజీ మహారాజు గారిని మనమందరం ఆదర్శంగా తీసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. మొఘల సామ్రాజ్యంలో మొఘలులు ధారాళికంగా భారతదేశం మీద దండెత్తి వస్తుంటే వారిని అనేక పర్యాయాలు వీరోచితంగా పోరాడి ఎదురొడ్డి వారిని అందరినీ ఓడించి మరాఠా సామ్రాజ్యాన్ని సుస్థిరపరిచిన వ్యక్తి శివాజీ మహారాజు. వారు పదహారు వందల డెబ్బై నాలుగులో చక్రవర్తిగా నిలబ వెలుగొందారు. వారికి ఛత్రపతి శివాజీగా బిరుదాంకితం ఆనాడే జరిగింది. మరి వారు మొఘల సామ్రాజ్యాన్ని తుదముట్టడమే కాకుండా యావత్తు హిందూ సంస్కృతిని, ఈ పునరుద్ధరణని, హిందువుల కోసం దేవాలయాలు పునరుద్ధరపరిచి వాళ్ళందరినీ ఏకతాటి మీద నిలిపి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిన మొదటి వ్యక్తిగా నిజంగా శివాజీ సాహు మహారాజు గారిని మనం గుర్తుంచుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. వారి వీరోచిత పోరాటాలు వారిని మొత్తం మనం ఆదర్శంగా తీసుకొని నేడు భారతదేశం మొత్తం హిందూ సంస్కృతిని మనం నెలకొల్పుకోవాలని చెప్పి నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు నా జిల్లా నాయకులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై భారత్ మాత.
ఈరోజు బీసీ కుల సంఘాల ఐక్యవేదిక జిల్లా కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీ పిట్టల వెంకట నరసయ్య గారు, అదేవిధంగా బీసీ కుల సంఘాల ఐక్యవేదిక జిల్లా ఉపాధ్యక్షులు రుద్రగాని మాధవ్ గారు, అంకిత పాపారావు గారు, మరి మిగతా సోదరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్న సందర్భంగా ఈరోజు శివాజీ మహారాజ్ జయంతి ఇక్కడ పిట్టల వెంకట నరసయ్య గారి ఇంటి వద్ద నిర్వహించడం జరిగింది. బీసీ కుల సంఘాల ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షులు శ్రీ కాటం నరసింహ యాదవ్ గారి పిలుపు మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా బీసీ కుల సంఘాల ఐక్యవేదిక తరఫున శివాజీ మహారాజుకు వారి యొక్క జయంతి సందర్భంగా ఘన నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. శివాజీ మహారాజ్ ఫిబ్రవరి పంతొమ్మిదవ తారీఖున పదహారు వందల ముప్పై సంవత్సరంలో మరి పూణే జిల్లాలో జన్మించినటువంటి విషయం మనందరికీ తెలుసు. ఏదైతే ఆనాడు మరి ఈ మొఘళ్ళ యొక్క దౌర్జన్యాలు, దాడులు, మహిళల మీద వి విచక్షణారహితంగా చేస్తున్నటువంటి మరి అరాచక కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎదిరించడానికి ఒక యోధుడుగా ముందుకొచ్చేసి ఈ దేశం యొక్క, ఈ సమాజం యొక్క రక్షణ బాధ్యతను మీదేసుకొని ఆయన ఈ దేశాన్ని తర్వాత ఏదైతే పరిపాలనా ప్రాంతాలు ఉన్నాయో వాటిని రక్షించినటువంటి విషయం మనందరికి కూడా స్ఫూర్తిదాయకం. శివాజీ మహారాజు యొక్క మరి కార్యక్రమాలను, వారు చేసినటువంటి పోరాట పటిమను మనందరంగా స్ఫూర్తి తీసుకొని ముందుకు సాగాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై హింద్.